Telangana మలిదశ ఉద్యమకారులు డోలి కృష్ణవేణి ప్రథమ వర్ధంతి సభ అల్వాల్లో ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఆమె చిత్రపటానికి నివాళులర్పించారు. పిల్లలను వదిలి ఉద్యమంలో పాల్గొన్న కృష్ణవేణి సేవలను కొనియాడారు. ఇచ్చిన హామీ ప్రకారం ఆమె కుటుంబానికి ప్రభుత్వం 250 గజాల స్థలం కేటాయించి ఆదుకోవాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే డిమాండ్ చేశారు.
కష్టపడి గెలిపించేవారు. తను ఇప్పుడు మన మధ్య లేదు అంటే అసలు నమ్మకం కలగట్లేదు. అప్పుడే 1 ఇయర్ కూడా అయింది అంటే కూడా అసలు నమ్మలేకపోతున్నాం మేము. తను చాలా యాక్టివ్గా ఉండేది. తనకి ఇట్లాంటి వ్యాధి వచ్చి తను పోయినందుకు చాలా బాధగా ఉంది. వారి పిల్లలు కూడా ఇద్దరు అబ్బాయిలు చాలా యాక్టివ్, మంచి చదువుకొని వారు భవిష్యత్తులో ఇంకా పెద్ద పెద్ద పదవులు పొందాలని నేను కోరుకుంటున్నాను. పిల్లలు కూడా అసలు వాళ్ళిద్దరు అంటే ఎక్కడ చూసినా ఇద్దరు కలిసి వచ్చేవారు ఏ ప్రోగ్రామ్ ఉన్నా కానీ. ఇప్పుడు అన్న ఒక్కరే అయిపోయినందుకు చాలా బాధగా ఉంది. అన్న, మేము అందరం మీకు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటాం, మీరు బాధపడద్దు. ఈ కార్యక్రమం.
ఒక గొప్ప విషయం ఏమనిపిస్తుందంటే, కృష్ణవేణి గారి దంపతులు చిన్న పిల్లల్ని కూడా ఇంట్లో పెట్టి తెలంగాణ కోసం పోరాడిన నిజంగా ఒక గొప్ప వీరవనిత అని చెప్పుకోవచ్చు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను విన్నవించుకుంటున్నాను ఏంటంటే, మీరు అధికారంలోకి వచ్చిండ్రు, ఉద్యమకారులకు అందరికీ 250 గజాల ప్లాట్ ఇస్తా అన్నారు. తప్పకుండా ఆ ప్లాట్ ఇచ్చి వారిని సత్కరించాలా? ఎందుకంటే ఇట్లాంటి ఎంతో మంది త్యాగాల పుణ్యమే ఇవాళ మన తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినాక మనం చూస్తున్నాం ఏ విధంగా అభివృద్ధి చెందిందో. నీళ్లు నియామకాలు మన నిధులు అనే నినాదం మీద మన తెలంగాణ తీసుకొచ్చినాం. ఇవాళ నీళ్ళ గురించి ఒక్కరం కూడా బయటకు వచ్చి బిందె పట్టుకొని నిలబడాల్సిన అవసరం లేకుండా మన ఆడపడుచులు ఉన్నారంటే కేవలం మనం తెలంగాణ సాధించుకున్నాం కాబట్టి ఆ విధంగా జరిగింది. దానికి తొలి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు గారి కృషి కూడా మీరందరూ కూడా చూసిండ్రు. అదేవిధంగా మనం ఇవాళ ఎన్నో జాబ్ క్యాలెండర్లు ప్రకటించి ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించిన మాట కూడా మనం చూస్తున్నాం.